Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన మంచి టాపిక్ అండి, మనందరికీ ఇష్టమైంది, ప్రతి మనిషికి ఇష్టమైన టాపిక్ ఏం తెలిసిన, 60లో 40లా కనిపించాలని ఉందా మీకు? ఉంటుంది. మనం సహజమైన కోరికలు. మరీ అంటే మరీ లేవలేని వాళ్ళు వాళ్ళ మొహాలు చూస్తే కొంతమంది బాగా చిన్న వయసులో వృద్ధులుగా కనిపిస్తారు. కొంతమంది వయసు వచ్చినా కూడా మెయింటైన్ చేసుకుంటూ, మెయింటైన్ అంటే ఏమీ కాదు, జాగ్రత్తగా వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ సరి అయిన తిండి తింటూ చక్కగాను బాడీని కూడా పెంచుకోరు, అలాగని బక్కగా ఉండరు, సమానంగా ఉంటూ మెయింటైన్ చేస్తారు. అలాంటి వాళ్ళు అనమాట. అయితే కొన్ని కొన్ని చిట్కాలు పాటిస్తానండి, ఎవరైనా కూడా 60లో 40లా కనిపిస్తారు. ఎంత బాగుంటారో ఆ చిట్కాలన్నీ పాటించామనుకోండి. ఎక్కువ లేవు, సింపుల్గా ఒక 5 6 ఉన్నాయి. చిన్న వీడియో అవుతుంది నాకు తెలిసి, అందుకని అది 60లో 40 మీకు అది కూడా అలా ఉండాలని ఉందా? అయితే చలో వీడియోలోకి. యవ్వనంగా ఉండాలని ఎవరికి ఉండదండి? Welcome అండి. 60లో 40లా కనిపించడానికి ఎవరికి ఉండదు? యవ్వనంలా ఉండడానికి, చిన్న పిల్లల్లా ఉండడానికి, చక్కగా డ్రెస్సింగ్ చేసుకుందామా, చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తారు. కొంతమంది వైరాగ్యంలో గడిపే రకరకాలుగాను చేసుకోరు. కాబట్టి మనం అది మన చేతిలోనే ఉంటుందండి. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళుగా కనిపించడం, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళుగా కనిపించడం, ఏ ఏజ్గా ఆ ఏజ్ మనది మనం బాడీ మెయింటైన్ చేసుకోవాలి. బాడీ మెయింటైన్ కేవలం షోకు కోసం, కనిపించడం కోసం కదండి. హెల్తీగా ఆరోగ్యంగా ఉన్నాం అనుకోండి, మన పనులు మనం చేసుకుంటూ చక్కగా వెళ్ళిపోయాం అనుకోండి, హ్యాపీగా ఉంటుంది, మన లైఫ్ అంతా చాలా సంతోషంగా ఉంటుంది. దానికి కొన్ని కొన్ని మాటలు మాట్లాడుకుందాం దాని గురించి. ఫస్ట్ ఏంటంటేనండి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి చిన్నప్పటి నుంచి కూడాను. అంటే కొంతమంది నిర్లక్ష్యం చేస్తారు, చిన్న ఏముంది అని అంటే వయసులో ఉన్నప్పుడు అన్నీ తట్టుకోవడం కూడా ఈజీగా ఉంటుంది. తట్టించుకుంటారు. 20, 30, 40 ఏళ్ళు వచ్చినా కూడా ఏం కాదు ఏం కాదు అనుకుంటారు. కానీ ఏమాత్రం అప్పుడు తేడా ఉన్నా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకొని మన ఎక్సర్సైజులు చేసుకుంటూ మన డైట్ కంట్రోల్ చేసుకున్నాం అనుకోండి, ఫస్ట్ ఆరోగ్యం బాగుంటుంది. అప్పుడు ఇవన్నీ చేస్తే ఆటోమేటిక్గా ఆరోగ్యం కూడా బాగుంటుంది. అయితే అనుకోవచ్చు ఇంకా మనం ఇంకా చాలా టైం ఉంది, పెద్దవాళ్ళం అయ్యాక చెయ్యొచ్చులే, ఇవన్నీ అనుకోకండి. ఇప్పుడు చేస్తేనే 40 నుంచి చేసుకుంటూ వస్తే 60 ఏళ్ళలో కూడా 40 ఏళ్ళ కనిపిస్తాం. 20 ఏళ్ళు 30 ఏళ్ళ నుంచి మొదలు పెడితే 40 ఏళ్ళు ఫుల్ ఫిల్జ్గా చేసుకున్నాం అనుకోండి, అన్నీ మన బాడీని ఫిట్గాను, 60 ఏళ్ళు వచ్చినా కూడా మనం చక్కగా 40 ఏళ్ళ వాళ్ళలాగే కనిపిస్తాం అన్నమాట. అది ఎప్పుడు ఎవ్వరు చెప్పేది ఏంటి, ఎక్సర్సైజులు చెయ్యండి, ఎక్సర్సైజులు చేయండి, కరెక్టే కదా. బాడీకి పూర్వం ఉన్నంత పని పాటు ఆడవాళ్ళకి లేదు, మగవాడికి లేదు. ఎక్కడ ఎవరైనా నడుస్తున్నారు అసలు? ఆడవాళ్ళు driving, car driving, two wheeler driving, మగవాళ్ళు సరే సరే చెప్పక్కర్లేదు. అంత బాడీకి ఎక్సర్సైజ్ లేదు. ఫస్ట్ నడకలో లేదు. ఎందుకంటే పక్కన ఉన్న షాప్కైనా అయ్యో ఆఫీస్కి వెళ్ళాలి అర్జెంట్గా, ఇప్పుడు నడిచి వెళ్తే 10 నిమిషాలు పడుతుంది, బండి మీద అయితే 5 నిమిషాలు వస్తాం, 5 నిమిషాలు టైం కలిసి వస్తుందని నడిచే వెళ్ళాం, బండి మీదే వెళదాం.
కానీ మా జనరేషన్ వాళ్ళమండి, ఇప్పటికీ నేను ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే మటుకు తొందరగా ఆటోలు కానీ లేకపోతే మా వారిని దింపమని, నాకైతే టూ వీలర్ నడపడం రాదు కానీ మా వారిని దింపమని ఏం చేయను, నేను నడిచి వెళ్తూ ఉంటాను. నా పనులు నేనే చేసుకున్నాను. అంటారు అందరు నన్ను, ఇంకా నువ్వు ఎందుకు తిరుగుతావు, నువ్వు తిరగక వాచ్మెన్ ఉన్నాడు చెప్పు, వీళ్ళున్నారు, మా పిల్లలు వచ్చినా మేము చేస్తా ఉంటాను. నాకు వద్దంటాను, ఎందుకంటే నా బాడీకి నాకు ఎక్సర్సైజ్ కావాలి. ఏమంటే ఇంట్లో ఉన్నాం అనుకోండి, ఎంత నిద్ర మత్తు, అసలు చిరాగ్గా మంచం మీద పడుకోవడం, ఫోన్లు చూడడం ఏదైనా. అదే మనం బయటికి వెళ్ళామనుకోండి ఎంత రిలీఫ్గా ఉంటుందో అసలు, ఆ రోజు ఉల్లాసం ఉత్సాహంగా ఉంటుంది. దానివల్ల మానసిక ఆనందం కూడా వస్తుంది. కంపల్సరీగా సాయంత్రం పెద్దవాళ్ళందరూ కూడా ఎక్కడికో దగ్గరికి వెళ్ళండి. ఇది నేను అనుభవం మీదే చెప్తున్నాను. ఎందుకంటే నేను సాయంత్రం మ్యాక్సిమం వెళ్తాను. ఒక్కో రోజు ఈ మధ్యన వెళ్ళడం మానేశాను. ఏముంది, 24 గంటలు ఫోన్లో పుస్తకాలు చదువుకోవడం, మంచం మీద దొరలడం, సోఫాలో కూర్చోవడం. బాడీ యాక్టివ్గా ఉండట్లేదు అస్సలు, మైండ్ కూడా ఉండట్లేదు. దాంతో ఏముంటుంది, రాత్రి నిద్ర పట్టక చిరాకేస్తూ ఉంటుంది, ఎన్ని నూనెలు రాసుకున్నా ఏం చేసినా. అదే మనం కనుక చక్కగా సాయంత్రం అయ్యేసరికల్లా ఎక్కడికో దగ్గరికి, మన ఇష్టమైన వాళ్ళ దగ్గర, నేను ఎక్కడికి వెళ్తాను మీరు అడగచ్చు. నేను రోజు మరి కాప్రాలో మా ఇల్లు సికింద్రాబాద్ కాప్రా అయితే ఇక్కడ హైటెన్షన్ రోడ్డు అని ఉంది, అక్కడ సువర్ణ అని ఒక బట్టల షాప్ ఉందండి. అంటే ఆవిడ నాకు ఫ్రెండ్, చీరల కోసమే వెళ్ళను, ఆ చీరల షాప్కి వెళ్తాను. ఆ పక్కనే ఇంకో కాటన్ చీరలు ప్రింట్ చేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర. అంటే ఏంటంటే కబుర్లు, ఆడవాళ్ళం ఆడవాళ్ళం కలిసి ఎన్నో కబుర్లు ఉంటాయి. అప్పుడు ఏంటంటే ఇవి చీరలు చూసారు మనకి ఎవరికైనా ఆనందం కదా. ఆ చీరలు ఎవరెవరో వచ్చిన వాళ్ళు కస్టమర్స్ కొనుక్కుంటూ ఉంటారు. వాళ్ళందరూ కొంటుంటే వాళ్ళందరికీ ఇది బాగుంది అది బాగుంది అని చెప్పడం, లేదంటే తనతో సువర్ణతో మాట్లాడడం, ఏదో సరదాగా నవ్వుకుంటూ మాట్లాడడం చాలు, అది బూస్టింగ్ అయిపోతుంది ఆ రోజుకి. నేను వెళ్ళేది కూడా అక్కడ కూడా ఇదివరకు రోజు వెళ్ళేదాన్ని, ఇప్పుడు మానేశాను, బద్ధకం. ఏ మరి వేరే ఏం కాదు, వెళ్ళొచ్చులే, ఏం తయారవుతాంలే, మళ్ళీ తయారవ్వాలి, అన్నీ చెయ్యాలి. కానీ వెళ్ళొచ్చిన తర్వాత అండి అసలు నాకు భూమి మీద నడిచినట్టు ఉండదు, అంత హ్యాపీగా ఉంటుంది. మనసు కూడా అలాగే ఉంటుంది, శరీరం కూడా అలాగే ఉంటుంది. ఎంత నడిస్తే మహా అయితే ఎంత స్లోగా నడిచినా కూడా 10 నిమిషాల కన్నా పట్టదు. వాకింగ్ వాకింగ్ అయిపోతుంది, మనసుకి మంచి బూస్టింగ్ ఇచ్చుకున్నట్టు అయిపోతుంది అనమాట. అందుకని కంపల్సరీగా ఎవరైనా సరే 40 ఏళ్ళ నుంచి ఎవరైనా సరే వాకింగ్ మస్ట్. ఎక్సర్సైజ్లు ఏం చేసినా వాకింగ్ మటుకు చెయ్యండి, ఒక అరగంట ఎంతసేపు చేస్తే కంపల్సరీగా మీలో మార్పు వస్తుంది. 60 ఏళ్ళు వచ్చినా కూడా మీరు 40 ఏళ్ళ వాళ్ళలాగే కనబడతారు. 60 ఏళ్ళ వాళ్ళు కూడా 40 ఏళ్ళ వాళ్ళు. ఎందుకంటే మనం చేసుకున్న మనం ఎలా చెప్తే అలా మన మనసు మన బాడీ వింటుంది కాబట్టి. అయితే నేను కండరాలు బలంగా ఉండాలి కొంచెం ఇది అంటే మనం బరువులు అవి ఎత్తలేం కదా, చిన్న చిన్న ఎక్సర్సైజులు, చేతులు బిగపెట్టినట్టు అవి చెప్తారు కదా ఫిజియోథెరపిస్ట్ వాళ్ళు, మనకి ఏమన్నా ఒళ్ళలో బాగాలేదు నొప్పులు వస్తే చెప్తారు చూసారా. అలాగే చిన్న చిన్న ఎక్సర్సైజులు పడుకొని, యోగాలో ఎక్కడన్నా నేర్చుకున్నా పడుకొని కూర్చొని, కుర్చీలో కూర్చొని, సోఫాలో కూర్చొని కండరాలు బిగబెట్టి గట్టిగా బిగబెట్టి వదలడం, బిగబెట్టి వదలడం, కాళ్ళు పిక్కలును చేతులు కానీ అలా. దానివల్ల ఏంటంటే మన కండరాలు గట్టిపడతాయి, స్కిన్ లూజ్ అవ్వదు.
అయితే స్కిన్ ఏమవుతుంది, కొంచెం వయసు వస్తే స్కిన్ లూజ్ అయిపోతుంది. ఈ మొహాలు కూడా చూడండి ఇలా వేలాడిపోయినట్టు కొంతమందికి మహా ముసిలిగా కనిపిస్తారు. ఆ చేతులు అవి స్కిన్ అంతా ఇలా వేలాడుతూ ఉంటుంది. అది ఒబెసిటీ కూడా రాకుండా చూసుకోవాలి మొదటిది. రెండోదంటే ఈ ఎక్సర్సైజ్ల వల్ల కూడా మనం చాలా స్కిన్ టైట్ అవుతుంది, ఎంతో చక్కగా కండరాలు బలంగా ఉంటాయి. అప్పుడు అనుకోకుండా ఎవ్వరు అడగక్కర్లేదు, ఎవ్వరు చెప్పక్కర్లేదు, ఎంతో చక్కగా 40 ఏళ్ల వాళ్ళ కనిపిస్తాం. కాబట్టి ప్రోటీన్లు రోజు 20 నుంచి 30 గ్రాముల ప్రోటీన్లు తీసుకుంటేట చాలా మెమరీ బాగుంటుందట, హెల్తీగా ఉంటామట, జీవక్రియ కానీ ప్రక్రియలు కానీ ఏవైనా కూడా చాలా హెల్తీగా ఉండగలుగుతాం. ప్రోటీన్లు కంపల్సరీగా కావాలి. అందుకేనండి ఇవాళ రేపు అందరూ ఎక్కువగా ఏమిటవి పన్నీరు, తోపు అని తింటున్నారు కదా, వాటిలో ప్రోటీన్లు ఎక్కువ ఉంటాయన్నమాట. లేదు మనకి ఇంకా అవన్నీ తినలేని వాళ్ళం, అరగని వాళ్ళం, చక్కగా పప్పులు తిన్నా ప్రోటీన్లు ఎందులోనే చూసుకొని రోజు 20 నుంచి 30 గ్రాముల ప్రోటీన్లు తింటే చాలా హెల్తీగా చిన్న వాళ్ళలాగా, అంటే ఫిట్టింగ్, మన బాడీ ఫిట్ చక్కగా ఉంటుందన్నమాట. బాడీ ఫిట్ బాగుండి, మనసు బాగుండి, ఆరోగ్యం బాగుంటే చిన్నవాళ్ళలాగా ఆటోమేటిక్గా కనిపిస్తాం కదా. తర్వాత అందరూ ఒక చేసే పొరపాటు ఏంటంటే ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ ఇవాళ రేపు బ్యూటీ పార్లర్కి వెళ్ళి, అంటే ఎప్పుడో అకేషనల్గా ఫంక్షన్స్ ఉన్నాయి, చక్కగా మేకప్ వేసుకుందుకో లేకపోతే ఫేషియల్ చేయించుకోండి, ఏమన్నా చేయించుకోండి. ఊరికే నెలకోసారి వెళ్ళి వాళ్ళకు 1000 రూపాయలు ఇచ్చేసి శుభ్రంగా మేకప్లు అదే ఫేషియల్స్ చేయించుకొని ఇవన్నీ చేస్తారు. చిన్న వయసు నుంచి అవి చేయకూడదండి. ఎందుకు అంటే చిన్న వయసు మన 40లో ఇవన్నీ చేయకుండా ఉంటే 60 ఏళ్ళు వచ్చినా 40 ఏళ్ళ కదా. మన ఇంట్లో దొరికే పోషక పదార్థాలు, మన ఇంట్లో దొరికే సున్నిపిండి, పెరుగు, ఇవి మొహాలకి పెట్టుకోండి, ఒంటికి పెట్టుకోండి. ఆ మొహంలో గ్లో ఎక్కడికి పోదండి. పెరుగు మంచి యాంటీ ఏజెంట్ అంటారు మనకి. పెరుగులోనే ఇంత శనగపిండి, బియ్యం పిండి, నలుగు పిండికి పెట్టుకునే కొనుక్కొని చేసుకునే ఓపిక లేదు. ఇంత బియ్యం పిండి, ఇంత శనగపిండి వేయండి, పెరుగులో కలపండి, శుభ్రంగా పెట్టుకోండి మొహానికి, చేతులకి. నెలకు మీరు వారం వారం పెట్టుకుంటే వెల్ అండ్ గుడ్, లేదు 15 రోజులకు 20 రోజులకు శుభ్రంగా మా ఒళ్ళంతా నూనె రాసుకొని పెట్టుకోండి. అయిపోయిన తర్వాత కంపల్సరీగా ప్రతి ఒక్కళ్ళు 60 ఏళ్ళ వాళ్ళండి, మనం ఇంకా స్కిన్ షైనీగా కనిపించాలంటే కొబ్బరి నూనె కానీ ఏదైనా క్రీమ్ కానీ రాసుకోండి. కంపల్సరీగా రోజు స్నానం చేసిన వెంటనే 2 పూట్లను రాసుకోండి. మీ స్కిన్ అసలు ముడత రాదు, పగిలినట్టు అవ్వదు, షైనీగా ఉంటుంది. అప్పుడు మన ఏంటి 60 ఏళ్ళ వాళ్ళ వీళ్ళు, అవునా మీకు అంత వయసు ఉందా అంటారు, 60 ఏళ్ళు ఉన్నాయా మీకు అంటారు. అలా అన్నీ చేసుకుంటే అయితే ఇవాళ రేపునండి మన యూట్యూబ్లో కూడాను చాలామంది ఈ ప్రొడక్ట్స్ గురించి చాలా అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి డబ్బులు వస్తాయి కదా ఈ బ్యూటీ ప్రొడక్ట్స్ గురించిను. అవి ఏవి ఫాలో అవ్వకండి.
చక్కగా ఈ ప్రోడక్ట్ బాగుంది, మొహానికి ఈ క్రీమ్ రాసుకోండి, ఈ జుట్టుకి ఇది రాసుకోండి, ఇవి ఏమొద్దండి. న్యాచురల్గా మీరు చెయ్యండి, న్యాచురల్ మీరు చేసి చూడండి, మీరు న్యాచురల్గా ఉంటారు. అది చేసుకున్నది ఏంటంటే అవన్నీ రాసుకున్నవి వెళ్ళి ఒక గంట బయటికి వెళ్ళే ముందు అన్ని మేకప్లు వేసుకుని అది ఆ క్రీములు ఆ తలకి అన్నీ రాసుకెళ్తారు. ఇంటికి వచ్చేసరికి అవన్నీ వాడిపోయి మొహం పగిలిపోయి పేలిపోయి చండాలంగా ఉంటుంది. కానీ మనం న్యాచురల్గా చేసుకున్నాం అనుకోండి, వెళ్ళినప్పుడు ఎలా ఉన్నామో ఇంటికి వచ్చినప్పుడు అలాగే ఉంటాం, న్యాచురల్గా ఉంటాం. ఆ న్యాచురల్ బ్యూటీ అన్నది చాలా అందమైంది. ఈ చేసుకో పై పై మెరుగులన్నీ కూడా అందమైనవి కావండి. అందులో కొంత వయసు వచ్చి కొంతమంది, ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే 60 ఏళ్ళు వచ్చింది దాటిన వాళ్ళు మనవలు అన్న అమ్మమ్మలు, మనవలు ఉన్న అమ్మమ్మలు తాతమ్మలు వీళ్ళను చెప్తున్నారు. కానీ వాళ్ళు మేకప్ మీద ఉన్నంతసేపు బాగుంటారు. వాళ్ళు క్లోజప్లో చూసి మేకప్ లేకుండా చూడమంటే అస్సలు చూడలేం. ఇప్పుడు నేను ఏ మేకప్ అయినండి, కొంచెం పౌడర్ రాసాను. నేను ఇంటర్మీడియట్ చదువుతున్నప్పటి నుంచి ఫెయిర్ అండ్ లవ్లీ పుట్టింది. ఆ రోజు మా నాన్నగారు నాకు ఇచ్చారు. నేను ఫెయిర్ అండ్ లవ్లీ పౌడర్ తప్ప ఒక్కటి చేయించుకొని మొహానికి ఎప్పుడూ ఎక్కడికి ఏ పార్లర్కి నేను వెళ్ళను. రాత్రి పడుకునే ముందు కొబ్బరి నూనె రాసుకుంటాను. అది కూడా రోజు ఎండాకాలం వచ్చింది కాబట్టి 2 రోజులకి 3 రోజులకి, లేదా చలికాలం అయితే రోజు రాసుకుంటాను. పొద్దున్న లేచానండి కొబ్బరి నూనె రాసుకొని పడుకోండి శుభ్రంగా, మొహానికి మసాజ్ చేసి, ఎక్కువ వద్దు 2 చుక్కలు అంతే, మళ్ళీ ఎక్కువ రాసేసుకోకండి, జిడ్డు జిడ్డు అంటారు. మసాజ్ చేసుకొని పడుకోండి. పొద్దున్న లేచిన మీ అద్దంలో మీ మొహం చూసుకోండి, ఇలా స్కిన్ మెత్తగా అయిపోయి చక్కగా షైనీగా ఉంటుంది. వీలైనంత మటుకు గానుగాడిన కొబ్బరి నూనె తెచ్చుకొని వాడుకోవడం నేర్చుకోండి. ఈ పారాచుట్లు వీటికన్నాను, అదైతే బాగా పనిచేస్తుంది. అది నా ఏదంటే ఇది నేను వాడుతున్నది, నేను ఎక్స్పీరియన్స్ ఉన్నది చెప్తున్నాను. అనవసరం అండి బయటికి వెళ్ళి వాళ్ళు ఈ ప్రోడక్ట్ బాగుంది, ఆ ప్రోడక్ట్ బాగుంది, ఇది కొనుక్కొని రాసుకోండి, అది కొనుక్కొని రాసుకోండి అంటారు. ఏమీ లేదు. మీ మొహం మీద ఉన్న బ్లాక్ హెడ్స్ కానీ, బ్లాక్ నల్ల నల్ల ప్యాచ్ మార్కులు మచ్చలు కానీ, తర్వాత ఈ సన్ స్క్రీన్ లోషన్స్ అవి రాస్తారా, అది రాసుకోవచ్చు ఎండలోకి వెళ్తే. కానీ కొబ్బరి నూనె రోజు రాత్రి పడుకున్న ముందు ఎండలో తిరిగి వాళ్ళు రాయండి. పొద్దున్న లేచి కొంచెం ఇంకా మీకు చిన్న చిట్కా చెప్తాను, నేను చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. ఈ కొంచెం నలుగు పిండి లాంటిది ఏదన్నా ఓ పిండి కలుపుకొని కొనుక్కోండి, అది పోనీ మీరు చేసుకోలేకపోతే వచ్చిన డబ్బాలు వేసి బాత్రూంలో పెట్టుకోండి. ఫేస్ వాష్ వాడతారు కదా, ఇంత నలుగు ఇంత ఈ పొడి వేసుకోండి, చిన్న పిసరు ఫేస్ వాష్ అందులో వేసి ఇలా మిక్సీ చేసి మొహానికి రుద్దుకోండి. మీరే చూడండి, ఒక వారం తర్వాత మీ మొహంలో మీకు ఎంత మార్పు వస్తుందో మీకు తెలుసు. నేను అది చేస్తూ ఉంటాను ఎప్పుడైనా. రోజు అంత చేసేంత ఓపికలు నాకు లేవు, టైము ఉండదు, నాకు ఓపిక ఉండదు, చాలే ఇంకా ఎందుకులే అనుకుంటాను. నేను వాడేది మటుకు చెప్తున్నాను కదా, ఫేస్ వాష్ వాడతాను, Fair and Lovely cream and powder అంతే. ఇంకా మూడో ఇంకేమీ నా మొహం మీద నేను పెట్టను, పెట్టనివ్వను, ఎవరు పెట్టినాను నన్ను.
అలా చేయడం వల్ల కూడా మనం నేచురల్గా ఉంటామండి. మామూలుగా నేచురల్గా ఉన్న అందము ఈ మేకప్ల వల్ల వేసుకున్న అందానికి చాలా తేడా ఉంటుంది. చూడగానే వాళ్ళు అట్రాక్షన్గా కనిపిస్తారు. చూడగా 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 వాళ్ళు ఎంత మేకప్ వేసుకున్నారో అనుకుంటారు. కానీ మనం ఎప్పుడూ ఒకలాగే కనిపిస్తాం వేసుకునే వాళ్ళం అన్నమాట. ఇది ఇలా ఉన్నాం అనుకోండి, మనకు మన వయసుకు తగ్గట్టు హుందాగా ఉంటాము, చిన్నగా కనిపిస్తాము, మొహంలో నిగారింపు కూడా చక్కగా ఉంటుందన్నమాట. తర్వాత అందరికీ ఒక మంచి అలవాటు చెడ్డ అలవాటు, నేను అది చెడ్డ అని చెప్పడానికి నాకు ఇది లేదు, ఎందుకంటే నేను చేయను కాబట్టి నేను చెప్పలేను. అది రోజులో కొంచెంసేపు అయినా చెప్పులు లేకుండా నడవాలి, రక్త ప్రసరణ బాగుంటుంది. చాలామంది ఇవాళ పిల్లల్లో కూడా చెప్పులు వేసుకుంటున్నారు కదా, నేను వేసుకుంటాను. ఎప్పుడంటే చలికాలం మాత్రమే వేసుకుంటాను. మిగిలిన సీజన్లో నేను చెప్పులు వేసుకోను. చలికాలం కాళ్ళు పగిలిపోతే చల్లదనానికి అని చెప్పి వేసుకుంటాను. మిగిలిన సీజన్లో వేసుకుని నేను చెప్పులు లేకుండానే ఇంట్లో నడుస్తాను. అందరూ ఇంట్లో కూడా చెప్పులు వేసుకుంటారు. కానీ బయటికి వెళ్ళి ఎక్కడో పార్కులో మీరు ఉంటారనుకోండి, పోనీ ఇంట్లో మీరు చెప్పులు వేసుకొని నడవండి, ఓకే. దానికి పెద్దవాళ్ళం అయిపోయిన తర్వాత కొన్ని కొన్ని పాదాల నొప్పులు అవి ఉంటాయి కాబట్టి మీరు పార్కుకో వాకింగ్కో ఎక్కడికో వెళ్ళి దగ్గర కూర్చుంటారు కదా, ఒక్క 5 నిమిషాలు ఏం చేస్తారు చెప్పారు, చెప్పులు షూస్ అక్కడ ఇప్పేసి చక్కగా ఇటు అటు 10 రౌండ్లు వేసేయండి. అంటే కొంచెం దూరం అయితే 10 రౌండ్లు వేయండి, ఎక్కువ దూరం అయితే ఒక రౌండ్ వేయండి. మీ ఓపిక బట్టి మీ శక్తి బట్టి చెప్పులు లేకుండా వేయండి. దానివల్ల ఏంటంటే కొంచెం ఏజ్ వచ్చాక పాదాలు బలహీనమవుతాయి, కాళ్ళు చేతులు నడుములు వీక్ అవుతుంటాయి, అవన్నీ కూడా గట్టి పడతాయి. పాదాలు వీక్ అవ్వకుండా గట్టిగా ఉంటాయి. మన పాదాల మీద మన కాళ్ళ మీద మన బలమంతా ఎక్కడ పడుతుందండి, మన వెయిట్ అంతా కాళ్ళ మీద పాదాల మీద పడుతుంది కదా. వాటిని తట్టుకునే శక్తి ఈ పాదాలకి కాళ్ళకి వస్తాయన్నమాట. కాబట్టి చెప్పులు లేకుండా కొంచెంసేపు నడిస్తే ఒక 5 నిమిషాలు, రోజుకు 5-10 నిమిషాలు నడవండి. దూరం కూడా మీకు అక్కర్లేదు, టైం పెట్టుకోండి 5 నిమిషాలు. ఒక ఎట్ ఏ టైం నడవలేకపోతే కొంతసేపు నడవండి, కూర్చోండి. పెద్దవాళ్ళం కదా, నడవలేకపోవచ్చు కొంతమంది. కొంతసేపు నడవండి, కొంతసేపు కూర్చోండి, నడవండి, కూర్చోండి. మీ టైం మటుకు ఇంత టైం నడిచానా లేదా, లేదా ఇన్ని అడుగులు వేసానా లేదా, అదొక్కటి సెట్ చేసుకోండి చాలు. దాంతో ఇంకాను 60 ఏళ్ళలో కూడాను 40 ఏళ్ళ వాళ్ళలాగా ఆరోగ్యంగానూ ఉండగలం, నడవగలం, నిలబడగలం. అందరూ చెప్పేది ఏకైక ఎక్సర్సైజ్ ఏంటండి, నాకు ఇష్టమైన ఎక్సర్సైజ్ అని ఎప్పుడు చెప్తాను కదా, వాకింగ్. మార్నింగ్ వాకింగ్ కంపల్సరీ అండి. ఎంత హాయిగా ఉంటుందో, ఎంత హాయిగా ఉంటుంది మార్నింగ్ వాకింగ్ వెళ్ళొచ్చిన తర్వాత అసలు ఎంత రిలీఫ్గా ఉంటుంది. ఒకవేళ ఒకటి ఈవినింగ్ వాక్ అన్నా చెప్పాను కదా ఇందాకలే, ఎక్కడికో దగ్గరికి బయటికి వెళ్ళి రండి, ఏదో ఒక పని పెట్టుకోండి. పని పెట్టుకుంటే శ్రద్ధగా వెళ్తాము. ఎవరినో పలకరించాలి, ఎవరినో చూసి రావాలి, ఎవరికో ఏదో ఇచ్చి రావాలి, ఇలా పెట్టుకున్నాం అనుకోండి, లేదా మనం ఏదో కొనుక్కు రావాలి, ఇదే ఏదైనా పని పెట్టుకుంటే ఆటోమేటిక్గా ఇంట్లోంచి బయటికి వెళ్తాం. దేవి దగ్గర దగ్గర పెట్టుకోండి, వీలైనంత మటుకు నడిచి వెళ్ళండి, నడిచి రండి, వాళ్ళతో కొంతసేపు ఉండి మాట్లాడండి, మానసిక ఉల్లాసం వస్తుంది, మన ఆరోగ్యానికి ఆరోగ్యము ఉంటుంది. 60లో 40లా కనిపిస్తూ ఉంటాం. మార్నింగ్ వాక్ వల్ల ఏంటంటే మానసిక ఉల్లాసమే కదండి, ఆరోగ్యంగా ఉంటాము. తర్వాత ఏంటంటే ఉత్సాహం ఉల్లాసంగా వస్తుంది మనకి వాకింగ్ వల్ల.
అనుకోని మనకి తెలియదు, ఆహా ఇది మనం ఏంటి ఏంటి హైపర్ అయిపోయాం అనుకుంటాం, కానీ హైపర్ కాదు, ఉత్సాహం ఉల్లాసం వచ్చి ఎంతో సంతోషంగా ఎంతో హ్యాపీగా ఉంటామండి. ఎక్సర్సైజులు అన్నింటిలో పెద్దవాళ్ళం అయిపోయిన తర్వాత యోగాలు చేసామనుకోండి, ఈ వంగితే ఈ నడుము పట్టేస్తుంది, ఈ కాలు ఎత్తితే కాలు పట్టేస్తుంది, చెయ్యి ఎత్తితే చెయ్యి పట్టి ఏదో ఒక నొప్పులు వస్తాయి. అయితే ఏంటంటే నడిస్తే ఏమీ ఉండవు. కాళ్ళు నొప్పులు వచ్చాయి అనుకోండి, కొంచెం దూరం నడుస్తాం కూర్చుంటాం, నడుస్తాం కూర్చుంటాం, అయితే ఇక్కడ ఇంత దూరమే వెళ్ళేస్తాం వచ్చేస్తాం, అక్కడే కూర్చుంటాం కొంచెంసేపు, పిచ్చాపాటి ఫ్రెండ్స్తో మాట్లాడతాం, మళ్ళీ మన ఇంటికి వచ్చేస్తాం, రెస్ట్ తీసుకుంటాం. కాబట్టి అవన్నీ నన్ను అడిగితే 40 నుంచి 60 వాళ్ళందరికీ కూడా మంచి ఎక్సర్సైజ్ నన్ను అడిగితే మటుకు నేను చేసేది, నేను చెప్పేది ఓన్లీ వాకింగ్ ఒక్కటేనండి. ఇవన్నీ నేను ఇవాళ చెప్పదలుచుకున్నవి. ఇవి ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. చూసారా, 60లో 40లా కనిపించాలని అందరికీ కోరిక ఉంటుంది కదా, అంటే పెద్దవాళ్ళకి ఉంటుంది. 40 వాళ్ళకి 30 20లాగా వాళ్ళు కూడా సేమ్ ఇవే పాటించాలండోయ్. 40 వాళ్ళు 30 20లా కనిపించాలన్నా ఇవే పాటించాలి, 60 వాళ్ళు 40లా కనిపించాలన్నా ఇవే పాటించాలి. అంటే ఇవన్నీ ఏంటంటే ముందు నుంచి చిన్న వయసు 30 నుంచి మనం ఇవన్నీ మొదలెడితే మన వయసు వచ్చేసరికల్లా, మంచి 60 ఏళ్ళు వచ్చేసరికల్లా మనం చిన్న అంటే ఏమిటి చిన్నగా కనిపించాలా, 70 60 ఏళ్ళు వస్తాయి, 70 ఏళ్ళు వస్తాయి, 80 ఏళ్ళు వచ్చినా ఇంకా మనం అలాగే కనిపించాలంటే అలా కనిపించాలని ఎందుకు అనుకుంటున్నామంటే మనకి ముందు మానసికంగా మనం ప్రిపేర్ అవుతాం. నేను హెల్తీగానే ఉన్నాను చూడగానే మన అద్దంలో మన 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 ప్రతిబింబం చూసుకోగా మనకు అనిపిస్తుంది, అబ్బా ఏంటి మొహం అంతా వాడిపోయింది, ముడతలు వచ్చేసాయి, ఇలా అయిపోయింది అని సరే మానసికంగా కృంగిపోతాం. అలా కాకుండా మన మొహం మనం చూడగానే అబ్బా బాగానే ఉంది కదా, ఇంత వయసు వచ్చినా మన మొహం ఫిట్గా ఉంది కదా, మన బాడీ ఫిట్గా ఉంది కదా, మన మరి మనం చేస్తున్నాం కదా అని మన మానసిక ఉల్లాసం ఉత్సాహం వచ్చిందండి, ఆటోమేటిక్గా ఆరోగ్యం బాగుంటుంది. మనం మన పని మనం చేసుకోగలం, ఇంకా కావలసి ఇంకొకటి చిన్న పని కూడా చేసి పెట్టే స్టేజ్లో మనం ఉంటాం. 60 కాదు 70 వచ్చినా 80 వచ్చినా కూడా 30 నుంచి 80 90 దాకా కూడా అందరూ ఈ చిట్కాలు పాటిస్తే ఎంతో ఆరోగ్యంగాను ఉన్న వయసు కన్నా తక్కువ 20 ఏళ్ళు తక్కువ 10 ఏళ్ళు తక్కువ వయసుగా కనిపిస్తారు. ముందు అందరూ చేసేది ఏంటంటే ముందు ఒబెసిటీ రాకుండా ఫస్ట్ ట్రై చేసుకుందాం, తర్వాత ఇవన్నీ పాటిస్తే ఆటోమేటిక్గా అన్నీ వచ్చేస్తాయి. ఇదండి ఇవన్నీ చెప్పదలుచుకుంది. ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నేను చిలి ప్రశ్న వేసాను ఏంటి, గుడిలో ఉండని స్వామి ఎవరు? మన భాగస్వామి. జవాబు భాగస్వామి. అయితే ఇవాళ వేసే చిలి ప్రశ్న ఏంటంటే మన అరిచేతిలోనే లెక్కించలేని నీళ్ళు ఉంటాయి, కానీ దాంట్లో వెళ్ళేదారే కానీ వచ్చేదారి కనబడదు. ఏంటో అది మీకు తెలుసా? తెలిస్తే గబగబా కామెంట్లో పెట్టి జవాబు, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you. మర్చిపోకండి వీడియో ఎలా ఉందో, 60లో 40లో రావాలంటే ఏం చెయ్యాలో, 40లో వాళ్ళు 20లోకి రావాలంటే ఏం చేయాలి, ఇవన్నీ అందరికీ పనికొచ్చేవి. స్కిప్ చేయకుండా వినండి. Thank you, bye.